అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ముందుగా డేట్ చూసుకుంటే డిసెంబర్ 18, 2025. ఈరోజు గురువారం. గురువారం మార్కెట్కి అటు కర్నూలు, ప్రకాశం సరుకులు అయితే కొద్దిగా పెరిగినాయి. ఏసీతో కలిపి 20,000 దాకా మిర్చి బస్తాలు అయితే మార్కెట్ యార్డ్కి రావడం జరిగిందండి. దాంట్లో 8, 7, 8, 9 వేలు ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. ఇవాళ కొంచెం ఎక్కువ వచ్చినాయి. ప్రతి గురువారం కూడా కర్నూలు వైపు నుంచి కొత్త సరుకులు, ప్రకాశం వైపు నుంచి అయితే వస్తాయి. కొంచెం మార్కెట్లో 2-3 రోజులు సరుకులు, కొత్త సరుకులు. అటు ఏసీ కూడా సగం. ఏదైనా శాంపిల్స్ కూడా 70-80 వేలు పెడుతున్నారండి ఏసీ కూడా. ఎందుకంటే డిసెంబర్ నెల లాస్ట్కి వచ్చేస్తుంది, అమ్ముకోవటానికి కూడా రైతులు కూడా పెడుతున్నారు. ఏదైనా లక్షకైతే తగ్గదు. ఈరోజు ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ జరిగింది, కొత్త మిర్చి రకాలు ఏ రకాలు వచ్చినాయి, మార్కెట్ ధర ఎట్లా ఉంది, ఏసీ మిర్చి రకాలకు సంబంధించి కూడా ఇవన్నీ కూడా మీకు వీడియోలో వివరించడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. చూసే ముందు రైతు సోదరులకి ప్రత్యేకించి చెప్పేది ఏం లేదు, లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇంకా మార్కెట్ వివరాలకు వెళ్దాం. వీడియోలో కూడా చూడవచ్చు వ్యాపారాలు జరిగే విధానం. ముందుగా మనం కొత్త మిర్చి రకాలు కనుక గమనించినట్టయితే కొత్త మిర్చి రకాలు తేజ చూస్తే తేజాకి ఏసీకి ఒకే విధంగా మార్కెట్ ధరలు అనేవి జరుగుతున్నాయండి. చూస్తే కొత్త రకాలు కానీ ఏసీ కానీ తేజ మార్కెట్ అయితే 12,000, 12,500 కాంచి సైజు తక్కువ రంగు ఉన్నాయి. హైయెస్ట్ మార్కెట్లు 14,700 ఎక్కువగా జరుగుతున్నాయి. ఇంకొక రూపాయి 14,800 ఎక్కడన్నా ఒకసారి జరుగుతుంది. కొత్త అయితే 14,700, 8. ఇది కూడా అంతే ఉంది ఏసీ కూడా కొత్త రకాలు. తర్వాత డీడీ, కర్నూలు డీడీ మంచి డిమాండ్గా అయితే ఉంది. ఒకటి అరలాటు 18,000 చూశానండి. ఒక లాటు అరలాటు 18,000 చూశాను. జనరల్గా అయితే కొత్త మిర్చి రకాలు 17, 17,000 జరుగుతుంది. కానీ ఎక్కడన్నా మచ్చగూడ లేకుండా బ్రహ్మాండంగా ఉన్న ఒరిజినల్ డీడీ 18,000 జరిగిందండి ఇవాళ. 1081 కూడా ఇంచుమించుగా 16 నుంచి 16,500. బాగా కొంచెం ముదురు రంగు, లైట్ రంగు కాకుండా ఉంటే 17 జరుగుతుంది. తర్వాత ఆర్మూర్ కూడా కొత్త మిర్చి రకాలు 10,000 కానించి 10,000 రకాలంటే రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి, కొద్దిగా సైజు తక్కువ మచ్చ ఉన్నాయి. బాగా డీలక్స్ అయితే 13,000 జరుగుతున్నాయి కొత్త మిర్చి రకాలు. తర్వాత మనకి అక్కడక్కడ కొంచెం ప్రకాశం వైపు 341 కూడా 16, 16,800 డీలక్స్లు జరుగుతున్నాయి. కాకపోతే మార్కెట్లో కొద్దిగా మచ్చ ఉంటున్నాయి కాబట్టి 15, 15,800 ఉన్నాయి. ఇవ్వండి కొత్త మిర్చి రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి మార్కెట్లో. తర్వాత మనకి ఏసీ మిర్చి రకాలు కనుక మనం చూసుకున్నట్టయితే ముందుగా మనం కర్నూలు డీడీ మార్కెట్లో పెద్దగా లేదు, కర్నూలు డీడీ రావట్లేదు కూడా. పెట్టల ఏసీ శాంపిల్ అనేది ఎక్కడైనా ఒకసారి పెట్టినా పెద్దగా సేల్స్ అనేది 16.5, 17 డీలక్స్ జరుగుతున్నాయి. తర్వాత 341 మన దేశవాళీ అయితే 17 కానించి జరుగుతుందండి.
ఒకటి రెండు బస్తాలు కోసి చూసుకొని నచ్చితే ఏం పర్లేదు.
17 పైన 2-3 రూపాయలు. అదే కొంచెం దేశవాళీ 17, 17.5. భద్రాచలం వచ్చేసరికి మనకి కొంచెం సింగల్ పట్టి వస్తుందండి, 16,000 దాకా జరుగుతుందండి. ఏసీ మిర్చి రకాలు భద్రాచలం 16. ఏదైనా టాప్ క్వాలిటీ ఉంటే ఇంకొక రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు దాకా జరుగుతుందండి. బాగుంటే డబల్ పట్టి ఉంటే భద్రాచలం కూడా కొన్నిసార్ల డబల్ పట్టి వస్తుంది. తర్వాత నెంబర్ 5 ఏసీ మిర్చి రకాలకు సంబంధించి 13,000 కాడి నుంచి 17,000 దాకా జరుగుతుంది నెంబర్ 5 విషయానికి వస్తే. తర్వాత మనకి కొంచెం బంగారం కూడా డిమాండ్ ఉందండి మార్కెట్లో, 16,500. ఎక్కడన్నా నిన్న కూడా బాగా సైజు ఉండి ముదురు కలర్ ఉంటే 17,000 జరిగింది, కానీ కొద్దిగా మచ్చుల టయానికి 16, 16,500 ఎక్కువగా జరుగుతుందండి. బుల్లెట్ అయితే 16,000నండి. ఏసీ మిర్చి రకాలు డీలక్స్ బుల్లెట్ 16,000. తర్వాత మనకి దేశవాళ రకాలు, నాటు రకాలు 334 సూపర్ 10 ఏసీ మార్కెట్ చూసుకుంటే హయ్యెస్ట్ మార్కెట్ 17,000 జనరల్గా జరుగుతుందండి. ఆ 17,000 పైన అనేది ఏదన్నా సుపీరియర్ క్వాలిటీలు బ్రహ్మాండంగా ఉంది, డబల పట్టి మద్రాస్ క్వాలిటీ అనుకుంటే ఎక్కడన్నా 2 రూపాయలు 3 రూపాయలు మామూలుగా జనరల్గా జరుగుతున్న మార్కెట్. రైస్ రైతులు గుర్తుపెట్టుకోండి, డీలక్స్ క్వాలిటీ 17,000, 334 కానీ సూపర్ 10 కానీ. కొంతమంది ఏమంటే అటు జరిగింది ఇటు జరిగిందంటే అది కాదు, మార్కెట్లో జరుగుతున్న మార్కెట్ 17,000 టాపు. తర్వాత మనకి బ్యాడిగి రకాలు చూస్తే 2043 ఏసీ మిర్చి రకాలు డీలక్స్ అడుగుతున్నారుగా, డీలక్స్ ఉంటే 18,000, 18,500, 19,000 దాకా జరుగుతుంది. తర్వాత ఇంకా సీజెంటా బ్యాడిగి సేల్స్ పరంగా బాగుంది, కానీ క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి, మార్కెట్ హైయెస్ట్ మార్కెట్ డీలక్స్ చూసుకుంటే 5531 సింజెంటా 16,500. అదే 355 బ్యాడిగి డీలక్స్ 17,000 ఉందండి. ఈ రెండు రకాలు కూడా కింద నుంచి చూసుకుంటే 13,000 స్టార్టింగ్ మీడియం రకాలు. తర్వాత రకాలు వచ్చేసి మనకి క్లాసిక్ కూడా 34లోకి ఎక్కువగా సెగ్మెంట్ అంటే అటు 34లోకి సెగ్మెంట్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఆ మార్కెట్ చూసుకుంటే 14,500 హైయెస్ట్ అండి. కింద రేటు 11,000, 11,500 జరుగుతుంది. ఆరుమూరు ఇంచుమించుగా 13,000, కొత్తవి అంతే ఉండయి, ఏసీ కూడా 13,000 ఉంది. ఇప్పుడు నేను చెప్పిన కొత్త మిర్చి రకాలను కూడా పెద్దగా డిఫరెన్స్ ఏం లేదండి, క్వాలిటీని బట్టి ఒక 400-500 కొత్త రకాలు సేల్స్ ఉంది. అయితే సేల్స్ పరంగా కొత్త రకాలు బాగా మార్కెట్లో సేల్స్ ఉంది. ఆరుమూరు కూడా ఏదన్నా ఏసీ మిర్చి రకం సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందంటే రూపాయి 2 రూపాయలండి ఆరుమూరు. తర్వాత షార్క్ ఎక్కువగా కొద్దిగా లావు టైప్ అయితే 13,500 అండి, 13,500, 13,600. కొద్దిగా సన్నకత్తు తేజ టైప్ వస్తే 14,000. ఇంకా రోమీ కూడా అంతే స్టడీగా మార్కెటే ఉందండి. ఏసీ మిర్చి రకాలన్నీ కూడా స్టడీ మార్కెటేనండి, క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. సార్ ధర చూసుకుంటే రోమీ 26 14,500 టాప్ రేటు, 13,000 కాడి నుంచి మీడియం బెస్ట్లు కానించి.
తర్వాత మనకి ఈ నా ఎల్లో మిర్చి కూడా కొత్త నేను చూడలేదు కానీ ఏసీ ఉన్నాయని 30,000 దాకా జరుగుతున్నాయి. కొత్త అయితే మార్కెట్లో బాగానే ఉంది కానీ కొద్దిగా మూమెంటు ఇంకా రావాలా. ఇవి ఏసీ రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. కొత్త మిర్చి రకాలు ఆ విధంగా ఉన్నాయండి. ఇంకా తాలు మార్కెట్లో తాలు కూడా కొత్త మిర్చి రకాలకు సంబంధించి సీడ్ రకాలు కానీ తేజ తాలు కానీ మంచి రంగులు ఉంటే సేల్స్ బాగుంది, అడుగుతున్నారు, కొంటున్నారు. 11, 11,800 సీడ్ తాలు, డీడీ తాలు 1081, 1081 తాలు ఇవన్నీ కూడా మంచి రంగులు ఉంటే తాలు డిమాండ్ ఉంది, సేల్స్ బాగుంది, 11,000 పైన కొంటున్నారు. తేజ తాలు కూడా 9.5 ఒక రకంగా ఉంటే 10, 10,800, 11,000 వేస్తున్నారు తాలు. ఆరుమూరు తాలు కూడా ఇంచుమించుగా 6-7 వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి కొత్తవి. ఏసీ తాలు 334 తాలు కానీ బ్యాడిగి తాలు, ఆరుమూరు తాలు ఇవన్నీ కూడా 5,000 కానించి 6,000, 6,000 కానించి 7,000 ఈ విధంగా అయితే ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయండి. టోటల్గా ఏసీ మార్కెట్ ధరలు చూస్తే స్టడీ మార్కెటే. కొత్త మిర్చి రకాలు కొద్దిగా మార్కెట్లో డిమాండ్గా ఉన్నాయి, సేల్స్ బాగుంది. వ్యాపారస్తులు కూడా కొత్త మిర్చి రకాల పౌడర్ కంపెనీలు అంటే మసాలాలకు సంబంధించిన కంపెనీలు కానీ వీళ్ళు కానీ సీడ్ రకాలు DD 1081, 341 ఇవన్నీ కూడా కొంటున్నారు. సేల్స్ పరంగా బాగానే ఉంది మార్కెట్లో. ఇవ్వండి ఈరోజు గుంటూరు మార్కెట్లో గురువారం 18వ తారీఖు ఈ విధంగా జరిగినాయి. కొన్ని కొత్త మిర్చి రకాలు, ఏసీ మిర్చి రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.